గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సత్యాచల పూర్ణ సిద్ధాంతం వివేకానంద దీక్షితం ఆగోలు సంఘయాయాఖ్యం సద్గురుతే నమో నమః. అచల మహాసభలో ఈరోజు జరుగుతున్నటువంటి రెండవ సభకు అధ్యక్షత వహించినటువంటి గురుదేవులు కందిమల్ల లక్ష్మీనారాయణ స్వామి గారికి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి అచల పరిపూర్ణ గురువులకు, వేదిక ముందున్నటువంటి అచల పరిపూర్ణ గురువులు గురుపుత్రులకు అందరికీ సద్గురుభ్యో నమః తెలియజేస్తూ ద్వాదశి నమస్కారాలు సమర్పించుకుంటూ, ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని సుమారు మూడు రోజులు ఇవాళ జాతీయ స్థాయిలో జరిగేటువంటి ఈ అచల మహాసభలకు సూత్రధారిగా వ్యవహరిస్తూ మనలందరినీ ఇక్కడ అంటే ఒరిస్సా నుండి మొదలుకుంటే తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల వరకు కూడా అందరినీ ఇక్కడికి రప్పించినటువంటి అచల పరిపూర్ణ శ్రీ హరిస్వామి గారి పాదపద్మాలకు ద్వాదశి నమస్కారాలు సమర్పించుకుంటూ నేను చెప్పబోయే అంశం గురువు విశిష్టత. గుకార చాందకారోయి రుకార తేజ ఉచ్యతే అజ్ఞాన గ్రాసకం బ్రహ్మ గురురేవ న సంశయమని స్కాంద పురాణం చెప్తుంది. అంటే గుకారమే చీకటి, రుకారం ప్రకాశం. అంటే అజ్ఞానం అనేటువంటి చీకటిని పారదోలేటువంటి జ్ఞాన స్వరూపుడే సద్గురువు. అలాంటి సద్గురువుకు నమస్కారం అని స్కాంద పురాణంలో చెప్పడం జరిగింది. పార్వతి పరమేశ్వ పరమేశ్వరుడు పార్వతికి తెలియజేస్తూ గురువు యొక్క గొప్పతనాన్ని గురించి. అలాంటి మరి ఈ గురువునే ఎందుకు పూజిస్తా పూజించాలి అంటే బతికున్నటువంటి గురువు కదా. మామూలుగా ఇవాళ చాలామంది విగ్రహాలను ఆరాధిస్తూ ఉంటారు, విగ్రహాలకు ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటారు. ఎక్కడైనా ఇలాంటి కార్యక్రమాల్లో గురువులకు పాదాభివందనం చేసినా లేకపోతే అక్కడ ఇంకా వేరే ప్రసాదాలు సమర్పించినా కూడా ఇదేంటి వీళ్ళు ఇలా గురువులకు ఇలా చేస్తున్నారు, చేయాల్సింది దేవుళ్ళ కదా అంటే అవి ఒట్టి బొమ్మలే కదా. అందుకే రాళ్లకు మొక్కిన కలగదు ముక్తి, గురువుని కాళ్లకు మొక్కిన కలుగుర ముక్తి అని మా నాన్నగారు తండ్రి సాయన్నదాస్ గారు చెప్పినటువంటి ఒక పాట అది. కాబట్టి గురువు ఎలాంటి వారంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నాడు. అంటే గురువు బ్రహ్మ విష్ణువు, అదేవిధంగా గురుదేవు మహేశ్వర. అంటే బ్రహ్మ ఎలా అయ్యాడు, విష్ణువు ఎలా అయ్యాడు, ఈశ్వరుడు ఎలా అయ్యాడు అంటే బ్రహ్మ సృష్టి చేస్తాడు, విష్ణువు పోషణ చేసేటువంటి తత్వమే విష్ణువు, లయం చేసే తత్వమే ఈశ్వర. కాబట్టి శిష్యును తన దగ్గరికి వచ్చినప్పుడు శిష్యుడు అడిగేటువంటి సంశయాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తాడు గురువు. అంటే శిష్యుని హృదయంలో సంశయ బీజాలను నాటి వాటిని మొలకెత్తింపజేసేటువంటి వాడు ఎవరంటే గురువు. అంటే బ్రహ్మ చేసేటువంటి పనిని ఇక్కడ గురువు చేస్తున్నాడు కాబట్టి గురు బ్రహ్మ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా సంశయ బీజాలను మొలకెత్తింపజేయడమే కాకుండా వాటిని మరింతగా పోషింపజేసేటువంటి వాడు విష్ణువు. అంటే మరింతగా ఇంకా శిష్యుని నుండి ఆ సంశయాలని వచ్చేటట్టుగా సందేహ ప్రశ్నల్ని తన వైపుగా కురిసేటట్టుగా చేసేటువంటి వాడు గురువు కాబట్టి వాటిని మరింతగా పోషింపజేసేవాడు. కాబట్టి ఆ పోషణ చేసే తత్వమైనటువంటి విష్ణు స్థానాన్ని గురువు కలిగి ఉన్నాడు. అదేవిధంగా ఆ సందేహాన్ని నివృత్తి చేసేటువంటి వాడు గురువు. అంటే ఈ సృష్టిని ఏ విధంగా లయం చేస్తున్నాడో శివుడు, ఆ లయం చేసే తత్వానికే ఈశ్వర అని మనం ఏ విధంగా అంటున్నామో ఇక్కడ సందేహ బీజాలను నాటి మొలకెత్తింపజేసి తర్వాత వాటిని పోషింపజేసి ఆ తర్వాత వాటిని లయం చేసేటువంటి ఆ బాధ్యతను, గురుతరమైన బాధ్యతను పోషిస్తున్నాడు కాబట్టి గురు ఈశ్వరుడు అని. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు గురువు. ఎందుకంటే నీ తత్వాన్ని తెలియజేసేవాడు గురువు. నిజంగా దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాయన, నువ్వే ఆ దైవ స్వరూపాన్ని అని తెలియజేసేటువంటి వాడు ఎవరంటే గురువు. అందుకే దేవుడు అనగా వేరే దేశమందున లేడు, దేహి తోడనిప్పుడు దేహమందే వాహనముల నెక్కి వడిదోలుచున్నాడు అన్నాడు వేమన. ఎక్కడో లేడు నాయన దేవుడు, నీలోనే ఉన్నాడని వేమన చెప్పాడు. అది ఎలా ఉన్నాడు అంటే ఈ సూత్రాత్మ అని మన సాంఖ్యంలో చెప్పుకుంటాం. ఈ సూత్రాత్మ జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటువంటి అంతరేంద్రియములు కూడుకొని, అదేవిధంగా సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులైనటువంటి ప్రాణేంద్రియములను తోడుపెట్టుకొని శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రాణం అనేటువంటి జ్ఞానేంద్రియముల ద్వారా ఏం చేస్తున్నాడు? శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధం అనేటువంటి విషయేంద్రియాలను గ్రహించి వాక్, అదేవిధంగా కర్మేంద్రియముల ద్వారా వాక్కు, పాణి, పాదము, గుయ్యము, గుదము అంటే ఆ కర్మలను ఆచరిస్తున్నాడు. కాబట్టి ఇదంతా చేసేవాడు ఎవరంటే ఆ చైతన్యం, ఆ సూత్రాత్మ, ఆ చైతన్యానికే దైవం అని ఇక్కడ పేర్కొనడం జరిగింది. దానిని తెలుసుకొని ఇది కాదు నాయన, దీనికన్నా ఇంకా దీనికి అతీతమైనది మరొకటి ఉంది, అదే పరిపూర్ణ పరబ్రహ్మము. కాబట్టి అచల సాంప్రదాయంలో ఉన్నది పరిపూర్ణ బ్రహ్మ మాత్రమే, లేనిది ఎరక అనే విషయాన్ని గురువు ద్వారా తెలుసుకొని లేని ఎరకను వదిలిపెట్టి ఉన్నది పరిపూర్ణమనే భావన కలిగి ఉండి కర్తృత్వరహిత కర్మాచరణ ద్వారా లేని తనాన్ని, అంటే తానే లేనటువంటి స్థితిని పొందినప్పుడే మనిషికి మళ్ళీ జనన మరణం అనేటువంటి ఆ స్థితి రాదనే విషయాన్ని మరి సద్గురు ద్వారా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నాను.